దేవర సినిమాని చూసి థియేటర్ బయటకు వస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఏదో సినిమాలకి సంబంధించిన విషయంలో తప్ప మిగతా అన్నిట్లోనూ మరి నందమూరి కుటుంబాన్ని భావించి అంతా ఒక్కటిగా ఉండాలనుకుంటారు. మన నందమూరి బాలకృష్ణ కూడా అంతే. మీడియాలో వచ్చిన విభేదాలు వేరు, వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి మరి కలిసి ఉండడాలు వేరు అన్నట్టుగా ఉంటుంది. సో తాజాగా నందమూరి బాలకృష్ణ అయితే అదరగొట్టేటువంటి రివ్యూనిచ్చారు మన ఎన్టీఆర్ కోసం. సో సూపర్ అంటూ తను చేసినటువంటి ఆ ఒక్క సింబల్ చాలు మరి ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి అభిమానం ఎంత అని చెప్పడానికే. సో నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో అలాగే ఎన్టీఆర్ హీరోగా కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్ ప్రొడ్యూస్ చేసిన ఈ సినిమాకి సంబంధించి తాజాగా ఎన్టీఆర్ స్పెషల్ ప్రివ్యూ అయితే అందించి ప్రముఖ సెలబ్రిటీస్ అందరినీ ఇన్వైట్ చేశారు. సో బాబాయిని కూడా ఇన్వైట్ చేసినటువంటి ఎన్టీఆర్ అక్కడికి వచ్చినటువంటి బాలయ్యను ప్రత్యేకంగా అయితే తీసుకుని వెళ్లారు. అక్కడ అందరూ కలిసి ఎంతో చక్కగా దేవర సినిమాని చూశారు. థియేటర్ బయటకి మరి సినిమా అయ్యాక వచ్చినటువంటి నందమూరి బాలకృష్ణ సారీ ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. సినిమా చాలా బాగుందని, కథ చెప్పిన విధానం, ప్రేక్షకుల్ని కనెక్ట్ చేసిన తీరు ఎంతో మెస్మరైజింగ్గా ఉందంటూ చెప్పారు. ఇక నందమూరి బాలకృష్ణ చెప్తూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే ఏ రేంజ్లో ఉంటారో చెప్తున్నారు. ఇప్పటికే యూఎస్ఏలో కానీ లేకపోతే ప్రతి చోట ఎన్టీఆర్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో ఆ రేంజ్ గురించి చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దేవర థియేటర్లో అయితే పండగ చేయడం అయితే పక్కా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మేనియా అంటే ఇలా ఉంటుందా అంటూ అందరూ ఆశ్చర్యపోయే రేంజ్లో సినిమా ఉందని చెప్తున్నారు బాలకృష్ణ.